భక్త బంధువులందరికీ నమస్కారం. నేను మీ విద్యానంద శాస్త్రి, శ్రీ రుద్ర జ్యోతిష్యాలయం విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ఈ నెల అనగా మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖు షష్ఠగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతున్నది. ఇది అందరికీ తెలిసిన విషయమే, ఎందుకంటే ఫోన్ ఓపెన్ చేస్తే, యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇవే ఉన్నాయి. అయితే ఇందులో అందరూ కూడా భయపెట్టిన వారే ఉన్నారు. ఆ భయం నుంచి బయటికి రావటానికి ఏంటి? ఈ భయం అనేటటువంటిది నిజమా లేకపోతే అబద్ధమా? ఒకవేళ నిజమైతే ఎంతవరకు మన మీద దాని తాలూకుటువంటి ప్రభావం ఉంటుంది అనేటటువంటిది ఎవరు సక్రమంగా చెప్పట్లేదు. అలాగే మూడు రాసుల వారికి అద్భుతం అని చెప్తున్నారు. నాకు తెలిసి ఈ షష్ఠగ్రహ కూటమి పన్నెండు రాసుల వారికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిణామం. ఎందుకనంటే ప్రతి రాశి వారికి కూడా మీనరాశితో సంబంధం ఉంటుంది. ఎలాగంటే మేషరాశి వారికి మీనరాశి పన్నెండవ రాశి, వృషభ రాశి వారికి పదకొండవ రాశి, ఇలా ఒక్కొక్క రాశి వారికి పన్నెండు భావాల కింద అది పరిగణిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరికి మీనరాశి ఏ భావంకి చెందుతుందో అంటే తనుభావము, ధనభావము, కుటుంబ భావము, సోదర భావము, మాతృభావము, గృహభావము, ఇలాగ ఇన్ని భావాలు, ధనము, వృత్తి, ఆదాయము, లాభము, ఇలాగ ఆరోగ్యము, ఆయుష్, ఇలాగ ఈ భావాలన్నిటికీ కూడా మీనరాశితో సంబంధం ఉంటుంది. ఎందుకంటే అందరూ కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎరీనాలో ఉండేటువంటి వాళ్ళే. ఒక రాశిలో ఎప్పుడైతే ఒక షష్ఠగ్రహ కూటమి అనేటటువంటిది ఒక పరిణామం ఏర్పడుతున్నదో ఆ రాశితో సంబంధం ఉన్నటువంటి అందరికీ కూడా ఏదో రకమైనటువంటి బాధ అనేది కలుగుతుంది. కేవలం తొమ్మిది రాశుల వారికి అరిష్టము, మూడు రాశుల వారికి అద్భుతము, వద్దంటే బంగారం, వద్దంటే డబ్బు, పట్టిందల్లా బంగారం అని ప్రచారం చేస్తున్నారు. ఇది అసత్యము. వృషభ రాశి వారికి, తులారాశి వారికి, మకర రాశి వారికి అని అన్ని రాశుల వారికి కూడా ఈ గ్రహ తాలూకుటువంటి ప్రభావం ఉంటుంది. ఇప్పుడు పెద్ద తుఫాను ఒక చోట మనందరూ ఉన్నాం, ఒక పెద్ద తుఫాను వచ్చింది. అది ఒక తొమ్మిది రాసుల వారికే తుఫాను బీభత్సం ఉంటుందా? మిగతా మూడు రాసుల వారికి వర్షం పడదా? ఎండగా వస్తుందా? ఒక భూకంపం ఒక చోట మనందరూ పది మంది పన్నెండు మంది ఉన్నాం, అక్కడ భూకంపం వచ్చింది. అక్కడ తొమ్మిది రాసుల వరకే భూకంపం ఉంటుందా? మిగతా మూడు రాసుల వరకు ఉండదా? ఇలాంటి అసత్యమైనటువంటి ప్రచారాలు చేయటం అనేటటువంటిది మిగతా తొమ్మిది రాసుల వారిని మానసిక వేదనకి గురి చేయడం లాంటిది జరుగుతుంది. పన్నెండు రాసుల వారి మీద దాని యొక్క ప్రభావం ఉంటుంది. ఇప్పుడు ఎండ నలభై డిగ్రీలు నలభై ఐదు డిగ్రీలు ఉందనంటే అందరూ దాని కింద బాధితులే.
అలాగే ఈ ఆరు గ్రహాలు ఒక చోట చేరినప్పుడు అందరూ దాని తాలూకు బాధితులే. ఈ ఆరు గ్రహాలు ఎప్పుడైతే చేరాయో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని ఇచ్చుకుంటూ వెళ్తుంది. అలాంటి ఫలితాలన్నీ కలిపి ఒక దగ్గర కలిసినప్పుడు ఇంకా ఎక్కువ ఉధృతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అదే గ్రహకూటమేనంటే. అలాగే ఏదో బ్రహ్మాండం బద్దలైపోతుంది, భూమి బద్దలైపోతుంది అనేటటువంటిది కూడా అసత్య ప్రచారం. ఇది ఒక సెలెస్టియల్ ఈవెంట్, ఒక ఇన్సిడెంట్, ఈ అంతరిక్షంలో జరిగేటువంటి ఒక ఇన్సిడెంట్. దీనివలన మన దైనందిన జీవితంలో కొంత ఎక్కువ శాతం కష్టము లేకపోతే ఉపద్రవము అనేటటువంటిది వస్తుంది. అంతేగాని ఇక్కడితో మన జీవితం సరి, మరికొంతమంది ఐదు సంవత్సరాలు ఇక్కడికి ఐదు సంవత్సరాలు ప్రళయమని, యుగ అంతమని ఇలా రకరకాలైనటువంటి ప్రచారాలు చేస్తున్నారు. దయచేసి ఎవరూ కూడా భయభ్రాంతులకు గురి అవ్వద్దు. ఇలాంటి గ్రహకూటములు వస్తూ ఉంటాయి, బాధలు పడుతుంటాం. ఇప్పుడు మాత్రం మనం ఏం సుఖంగా ఉన్నామా? ఇప్పుడు ఎంతమంది ఆనందంగా ఉన్నారు, ఎంతమంది సుఖంగా ఉన్నారు? ఇంచుమించుగా ఒక ఎనభై శాతం మంది బాధల్లోనే బతుకుతున్నారు. ఈ బాధలు మరికొంచెం ఎక్కువ శాతం అవుతాయి. అంతకుమించి ప్రళయం వచ్చేసి భూమి బద్దలైపోయి ఏదో జరుగుతుంది అనుకోవడం పొరపాటు. కాబట్టి ఎవరూ కూడా భయపడద్దు, ఎవరు అతీతులు కారు. ఏదైనా జరిగితే అందరికీ జరుగుతుంది, జరగకపోతే ఎవరికీ జరగదు. ఇది గమనించాలి. కాబట్టి పన్నెండు రాశుల వారికి కూడా ఈ షష్ఠగ్రహ కూటమి యొక్క ప్రభావము ఉంటుంది. ఇది నిర్ధారణ ఖచ్చితం. కాబట్టి మిగతా రాశుల వారు ఎవరైతే మూడు రాశులు బాగుంటాయి, తొమ్మిది రాశులు బాగోవు, రోడ్డును పడిపోతారని రకరకాలు చెప్తున్నారు. ఇదంతా అసత్యము. ఈ తొమ్మిది రాశుల వారు డిప్రెషన్కి గురవ్వద్దు, ప్యానిక్ అటాక్స్కి గురవ్వద్దు, ఆందోళనకు గురవ్వద్దు. అంత ఉధృతమైనటువంటి పరిణామాలు ఏమీ రావు. వస్తాయి, ప్రకృతి పరంగా వస్తాయి, దేశాలకి దేశాలకి వస్తాయి, ఇలా రకరకాలు ఉన్నాయి. అది కాకుండా మన దైనందిన జీవితంలో మన బ్రతుకు తెరువు కష్టమవుతుంది, ఆదాయాన్ని మించిన వ్యయం ఎక్కువ అవుతుంది. ఇవన్నీ కొన్ని అసాధారణమైనటువంటి సంఘటనలు కొన్ని చోటు చేసుకుంటాయి. అయితే ఈ నేపథ్యంలో మాబోటి వారు సామాన్య ప్రజలకి చేయగలిగినటువంటిది ఏంటంటే మంచి ఉపదేశం. ఉపదేశం అని అంటే మంత్రోపదేశం కాదు, మంచి మార్గాన్ని తెలియజేయటం, లేకపోతే మేమేదైనా మీకోసం మంచి చేయటం, ఇది మా బాధ్యత, మా కర్తవ్యం. కాబట్టి ఈ సందర్భంగా నేను ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా ఉపద్రవ నివారణ శాంతి చేస్తున్నాను. ఈ ఉపద్రవ నివారణ శాంతి అనేటటువంటిది పూర్తిగా ఉచితంగా చేస్తున్నాను. దీనికి ఏమి వేలు లక్షలు కోట్లు కట్టవలసిన పనేమీ లేదు.
ఎందుకంటే ఈ అకేషన్ని వాడుకొని చాలామంది ధనం సంపాదించుకునేటువంటి పరిస్థితి వస్తున్నది. నేనైతే ఉచితంగా చేస్తున్నాను ఉపద్రవ నివారణ శాంతి. ఉపద్రవం రావచ్చు, రాకపోవచ్చు. రా వస్తే దాని నుంచి ఎలా బయటపడాలి, దాని నుంచి మీకు మా వంతు ఏదో చంద్రుడికో నూలు పోగులాగా మా వంతు మా సహాయంగా నేను ఈ ఉపద్రవ నివారణ శాంతి చేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని మీ గోత్రనామాలు, మీ సమస్యలు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే ఇరవై తొమ్మిది నుంచి ఆరో తారీఖు వరకు జరిగేటటువంటి శాంతిలో మీ పేరు చేస్తాను. అలాగే ప్రత్యక్షంగా రాగలిగిన వాళ్ళు ఎవరు ఉంటే కూడా రావచ్చు. ఇక్కడ విశాఖపట్నం మా పీఠంలో జరుగుతాయి. ప్రత్యక్షంగా రాగలిగిన వాళ్ళు రావచ్చు, లేని వాళ్ళ కోసం పరోక్షంగా కూడా మీ మీ యొక్క గోత్రనామాలతో చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే ఇరవై తొమ్మిదో తారీఖు, ముప్పై తారీఖు ఈ రెండు రోజులు మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ దేవుడి మందిరంలో కానీ మీ ఇంట్లో ఎక్కడైనా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కానీ కూర్చొని కనీసం ఒక అరగంటకి తక్కువ లేకుండా మీ ఇష్టదైవం తాలూకుటువంటి నామాన్ని కానీ లేదా పరమేశ్వరుడి నామాన్ని కానీ ధ్యానం చేసుకుంటూ కళ్ళు మూసుకొని కూర్చొని చెయ్యండి. ఈ అంతరిక్షం నుంచి వచ్చేటటువంటి కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో దాన్ని అనుకూలంగా మార్చుకోండి. ఈ అనుకూలంగా మార్చుకోవాలని అంటే దానికి కావాల్సింది ఏంటంటే మన మనస్సుని, శరీరాన్ని ఏకం చేసి ఏకాగ్రతతో భగవంతామ స్మరణ చేస్తే ఈ అంతరిక్షం నుంచి వచ్చేటటువంటి కిరణాలు మనకు అనుకూలంగా మారేటటువంటి పరిస్థితి ఉంటుంది. దానివల్ల మీ చుట్టూరు ఒక కాంతి వలయం, రక్షా వలయం, దాన్ని ఆరా అంటారు. ఈ రక్షా వలయం అనేటటువంటిది ఏర్పడి మీ మీద ఏ ప్రమాదము జరగకుండా కాపాడుతుంది. కాబట్టి ఇరవై తొమ్మిదో తారీఖు, ముప్పై తారీఖు మీరు తప్పకుండా మీ ఇంట్లో లేదా దేవాలయంలో మీకు నచ్చినటువంటి స్థలంలో మీ ఇష్టదైవాన్ని కానీ పరమేశ్వరుడిని కానీ ధ్యానం చేసుకుంటూ ఒక అరగంట తక్కువ లేకుండా ఆ రెండు రోజులు గడపండి. ఈ రకంగా చేస్తే ఈ షష్ఠగ్రహ కూటమి తాలూకుటువంటి ఉపద్రవం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఈ గ్రహ కూటమి యొక్క ప్రభావం ఆరు మాసాలు ఉంటుంది, ఒక రోజు రెండు రోజులు కాదు. ఈ గ్రహకూటమి యొక్క ప్రభావం ఆరు మాసాలు ఉంటుంది. ఒకసారి అంతరిక్షంలో ఏర్పడినటువంటి కాస్మిక్ రియాక్షన్ ఏదైతే ఉందో అది భూమికి చేరుకొని భూమిని మీద ప్రభావం చూపించడానికి ఆరు మాసాలు పడుతుంది. అంతేగాని ఇరవై తొమ్మిదో తారీఖు రాత్రి భూమి ఏం బద్దలైపోతుంది. ఎందుకంటే మనకి గ్రహాలకి చాలా దూరం ఎక్కువ.
ఆ దూరంలో అవి మనకు చేరి మన మీద ప్రభావం చూపించడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి ఇరవై తొమ్మిది ముప్పై రెండు రోజులు కూడా మీ ఇష్టదైవాన్ని చక్కగా ధ్యానం చేయండి. వీలైనంత వరకు ఆ రెండు రోజులు దైవనామస్మరణతో గడపండి, సత్కాలక్షేపం చేయండి, సద్గోష్ఠి చేయండి. ఈ రకంగా చేసుకొని చక్కగా సంతోషంగా ఉండండి. అనవసరమైనటువంటి భయాలు గురవ్వకండి. ఈ ఉపద్రవ నివారణ శాంతికి మీరు పంపవలసినటువంటి ఫోన్ నెంబర్ చెప్తున్నాను, రాసుకోండి. Nine eight four eight one eight four double six zero. మళ్ళీ చెప్తున్నాను, nine eight four eight one eight four double six zero. ఈ నెంబర్కి ఇప్పుడే వెంటనే మీ ఫోన్ తీసుకొని వాట్సాప్ చేయండి. చాలామంది ఈ సమస్యను విడిచిపెట్టి, నేను ఏదైతే చెప్తానో ఆ కాన్సెప్ట్ విడిచిపెట్టి ఇతరత్ర విషయాల కోసం నాకు ఫోన్ చేసి విసిగిస్తున్నారు. దయచేసి మీరు మీ సమస్యలు ఏమైనా వాట్సాప్లో పెట్టండి. నా సమయం కూడా చాలా విలువైనదే. మీరు ఏవేవో సమస్యల కోసం నాకు ఫోన్ చేయకండి. నేను ఏ సమస్య గురించి మీకు నేను శాంతి చేస్తానని చెప్తున్నానో దాని గురించి నాకు మెసేజ్ చేయండి. ఈ ఆ మెసేజ్లో ఇంకా అర్జెంట్ అయితే మెసేజ్లో అర్జెంట్ అంటే మాట్లాడాలండి అని ఒక లైన్ పెట్టండి, నేనే మీకు కాల్ చేస్తాను. కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.